Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలియుండును. సాధారణంగా మనుషుల మధ్య ఉండే బంధాలన్నీ కూడా ఇచ్చిపుచ్చుకునే విధంగా ఉంటాయి. స్వచ్ఛమైన ప్రేమ, ఆదరణ అనేవి అతి తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నువ్వు నాకు పలానా పని చేయి, నేను నీకేదో బహుమతి ఇస్తాను, నువ్వు నాకు ఇది చేయి, నేను నీకు ఇది చేస్తాను అన్నట్లుగా ఉంటాయి. ఒక చోట పని చేస్తున్నాము అంటే తప్పకుండా మనం జీతాన్ని ఆశిస్తాం. బాగా పనిచేస్తే జీతంతో పాటు మంచి పేరు కూడా వస్తుంది. అలానే బాగా పని చేయకపోతే ఉద్యోగం పోతుంది, అలానే చెడ్డ పేరు కూడా వస్తుంది. అంటే బాగా పనిచేస్తే ఆశీర్వాదం, ఒకవేళ సరిగ్గా చేయకపోతే శిక్ష. కాబట్టి ఎప్పటికప్పుడు మన పనితీరు, మాట తీరు, ప్రవర్తన మార్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. మనిషి కాఠిన్యాన్ని, మనిషి ఆలోచన విధానాన్ని గుర్తెరిగిన దేవుడు పాత నిబంధనలో ఆజ్ఞలిచ్చారు. మీరు వీటిని అనుసరించిన ఎడల ఈ దీవెనలన్నిటినీ మీకు అనుగ్రహిస్తాను అని. ఒకవేళ వీటిని అనుసరించకపోయిన ఎడల ఈ శాపాలు మీకు వస్తాయి అని చెప్పారు. దేవునికి ఆ కాలం ప్రజలకి మధ్య ఒక సహవాసం, సంబంధం అనేది లేకుండా కేవలం దీవెనలు, ఆశీర్వాదాలు, శాపాలు, శిక్షలు మాత్రమే ఉన్నాయి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం అంతా కూడా చదవండి వీలు కుదిరితే. ఈ వాక్యంలో మనం గమనిస్తే, నీవు నేను చెప్పినట్లుగా చేస్తే నీకు ఈ దీవెనలు వస్తాయి, ఆ రీతిగా చేయకుండా ఉంటే శాపాలు వస్తాయి అని ఉంటుంది. ఇలాంటి దీవెనలు, ఆశీర్వాదాలపై గనక ఒకవేళ మన దేహం అనే ఆలయాన్ని, మన జీవితాన్ని మనం నిర్మించుకున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారికి ఎలాంటి చోటు లేదు. క్రీస్తు పునాదిగా, మూలరాయిగా అక్కడ లేరు. ఈరోజు చాలామంది జీవితాల్లో ఇలానే ఉన్నాయి. ఏంటంటే ఇంకా పెళ్లి కాలేదా, ఇంకా పిల్లలు పుట్టలేదా, ఇంకా ఉద్యోగం లేదా, ఇంట్లో సమస్యలా, నీకు తీరని వేదన, మానని గాయమా, నీకు మంచి ఇల్లు కావాలా, అయితే ఇదిగో దేవుని కోసం ఈ పని చేయి, నువ్వు దేవుడు నీకు చేస్తారు. ఇలాంటివి మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని, అందులో ఉన్న లేఖనాన్ని నెరవేర్చి దాసత్వము నుండి, శాపము నుండి మనల్ని స్వతంత్రులుగా చేశారు. కాబట్టి నూతన నిబంధనలో చేతి నిర్మితం కాని, చేతి పని కాని తన సంఘాన్ని, మన దేహమనే ఆలయాలను నిర్మించుకోవాలి అంటే, సుఖముగా నెమ్మదిగా మన దినాలు వెళ్ళబుచ్చాలి అంటే మనం చేయాల్సింది క్రీస్తుని ప్రేమించడం, క్రీస్తుతో సహవాసం చేయడం, క్రీస్తు సమాధానం మన హృదయాల్లో ఏలుచుండనివ్వడం, క్రీస్తు బోధపై మన దేహాన్ని, మందిరాలను, కుటుంబాలను, జీవితాలను కట్టుకోవడం, క్రీస్తుకు సంపూర్ణంగా సజీవ యాగంగా మనల్ని మనం సమర్పించుకోవడం. మత్తయి సువార్త, కొలసీలకు రాసిన పత్రికల్లో మనకి మాటలన్నీ కూడా కనిపిస్తాయి.
కానీ ఇవేమీ చేయకుండా, దేవుణ్ణి ప్రేమించకుండా, ఆయన ఆజ్ఞలను అనుసరించకుండా, ఆయనతో సహవాసం చేయకుండా, ఆయన సన్నిధిలో జీవించకుండా కేవలం దేవుని కోసం ఏదో ఒక పని చేస్తే మనకి నచ్చినట్లుగా జీవిస్తూ మీకు దీవెనలు రావాలంటే, ఆశీర్వాదాలు రావాలంటే అంటూ దేవుడు మీకు చెప్తున్నారు అంటూ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మలాకి గ్రంథం మూడవ అధ్యాయం చూపించి వాక్యం చెప్తే, అదే వాక్యాన్ని అనుసరించి జీవిస్తే క్రీస్తు బోధపై మనం ఎప్పుడు మన జీవితాలను నిర్మించుకోలేం. ఒకసారి ఆలోచిద్దాం. దేవుడు మనం ఇచ్చే గిఫ్ట్స్నో డబ్బుల్నో ప్రేమించలేదు, కానీ మనల్ని ప్రేమించారు. మనం తనతో యుగయుగాలు జీవించాలి అని ఆశపడుతున్నారు కాబట్టే తన ఒక్కగానొక్క కుమారుణ్ణి మన కోసం ఈ లోకానికి పంపించారు. మనం మన జీవితాలను దేవునిలో నిర్మించుకోవాలి. క్రీస్తు ఏదైతే మన కోసం చేశారో దానిపైన ఆధారపడి మనం ఉండాలి. అలా కాకుండా దీవెనలపైనో ఆశీర్వాదాలపైనో ఆధారపడి కనుక మనం జీవించినట్లయితే, మన బ్రతుకును మనం నిర్మించుకుంటే గనక మన జీవితం, అలానే మన దేహం, మన సంఘం ఎటువంటి ఆశీర్వాదాలు మన జీవితాల్లో మనం చూడలేం. అంతేకాదు, గాలి, వాన, తుఫాను అంటే శోధనలు, కష్టాలు, సమస్యలు, శ్రమలు రాగానే దేవుని నుండి మనం దూరం అయిపోతాం. నాకేం చేశావు అంటూ దేవుణ్ణి నిందించే విధంగా ఉంటాం. కాబట్టి ఆ రీతిగా మన జీవితాలను నిర్మించుకోకుండా యేసుక్రీస్తు అనే అమూల్యమైన మూల రాతిపై మన బ్రతుకును, ఆలయాన్ని నిర్మించుకుందాం. దేవుడిచ్చే దీవెనలను ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిద్దాం. అప్పుడు దేవుని పిల్లలమైన మనం ఆయన వారసులం గనక దేవుని మహిమైశ్వర్యాన్ని బట్టి దేవుడు మన ప్రతి అక్కర తీర్చగల సమర్థుడని గుర్తిద్దాం. నూతన యెరూషలేములో ఆయనతో పాటు ప్రవేశిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు తండ్రి. ఆ, మమ్మల్ని మరొక నూతన మాసంలోనికి మీరు ప్రవేశింపజేశారు. గడిచిన మాసమంతా, గడిచిన కాలం అంతా కూడా మమ్మల్ని, మా కుటుంబాలను మీరు రెక్కల నీడలో కాచి దాచి కాపాడి భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చారు. దేవా, ఈ రోజుకి ఇలా సజీవులంగా ఉన్నాము అంటే అది కేవలం నీ కృపే. అవునయ్యా, ఈ దినాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినం దేవా ఎంతోమంది అల్లాడిపోతున్నారు ప్రజలు, జీవనం ఎలా కొనసాగించాలో అర్థం కాక ఈ తుఫాను వరదలతో చిక్కుకుపోయి తండ్రి అల్లాడిపోతున్నారు. తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మీ కృపను తోడుగా ఉంచండి, మీ సన్నిధిని తోడుగా ఉంచండి, క్షేమాన్ని దయచేయండి, కుటుంబాలన్నిటికీ క్షేమాన్ని దయచేయండి. దేవా దేవా మీ కృప తోడుగా ఉంచండి అయ్యా. మీ హస్తాన్ని చాపి తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఉపద్రవాన్ని నుంచి విడుదల దయచేసి దేవా నీ కరుగన హస్తాన్ని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా విడుదల దయచేయండి, అందరినీ క్షేమకరంగా గమ్యస్థానాలకు చేర్చండి. అయ్యా, మీరు అన్నారు కదా, నీ మాట విని దాన్ని చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండునని. అవునయ్యా, మేము కూడా క్రీస్తు అనే బండపైన మా జీవితాలను అయ్యా మా హృదయాలను దేవ కట్టుకోగలగడానికి సహాయం చేయండి తండ్రి. అంత ఆత్మీయ జీవితంలో కూడా దేవా నీకు వందనాలు, అంత స్ట్రాంగ్గా మేము ఉండడానికి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములు అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.